ys Sharmila కుమారుడు వైఎస్ రాజారెడ్డికి పెళ్లి చేస్తూ ఉన్నట్లు వైఎస్ షర్మిల గారు కీలక ప్రకటన చేశారు. సోషల్ మీడియా వేదికగా పెళ్లి గురించి ఆమె ఒక పోస్టు పెట్టింది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో నా కుమారుడు వైఎస్ రాజారెడ్డికి ప్రియమైన అట్లూరి ప్రియతో జనవరి నెల పద్దెనిమిదవ తేదీన నిశ్చితార్థం వేడుక, ఫిబ్రవరి పదిహేడవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు వివాహ వేడుక జరుగుతూ ఉన్న సంగతి మీతో పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. రేపు మేము కుటుంబ సమేతంగా కాబోయే వధువరులతో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ను సందర్శించి తొలి ఆహ్వాన పత్రిక వైఎస్ఆర్ ఘాటు వద్ద ఉంచి నాన్న ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుందని చెప్పడానికి సంతోషంగా ఉందని చెప్పి వైఎస్ షర్మిల గారు ట్విట్టర్ వేదికగా తన యొక్క ఆనందాన్ని పంచుకుంది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో కానీ మామూలు వార్తల్లో వైఎస్ షర్మిల కుమారుడి పెళ్లి జరుగుతూ ఉందన్న వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ యొక్క వార్తలను నిజం చేస్తూ వైఎస్ షర్మిల గారు కీలక ప్రకటన చేశారు.